కేంద్ర ప్రభుత్వం గర్భిణీ స్త్రీలకు మంచి ఆర్థిక సాయాన్ని అందిస్తున్నది. తొలి కాన్పుకు 5,000, రెండవ కాన్పుకు 8,000 చొప్పున గడిచిన 8 ఏళ్లుగా అందిస్తున్నది. ఈ స్కీమ్ల గురించి తెలియకుండా కొంతమంది గర్భిణీ స్త్రీలు ప్రైవేటు వైద్యం తీసుకుంటున్నారు. గర్భం దాల్చిన నాటి నుండి ఆరోగ్య సిబ్బంది వారు పూర్తి వివరాలు పొందుపరిచి 9వ నెల వరకు అన్ని చికిత్సలు అందించే కార్యక్రమం బాధ్యత వహిస్తున్న ఆశా వర్కర్లు, ఏఎన్ఎం సిబ్బంది తీసుకుంటున్నారు. ఈ స్కీమ్ మీకు వర్తించాలి అంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలి వంటి అంశాలపై News18 ద్వారా బైరెడ్డిపల్లి పిహెచ్సి అధికారి విజయ్ చంద్రన్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను బైరెడ్డిపల్లి మెడికల్ ఆఫీసర్ని మాట్లాడుతున్నాను, డాక్టర్ విజయ్. ప్రస్తుతానికైతే మనకు ప్రధానమంత్రి మాతృవందన యోజన పథకం మీద PMMY VY పథకం మీద మనకు మొదటి కాన్పు ఏ బిడ్డ అయినా పర్లేదు 5,000 రూపాయలు జమ చేస్తారు. డెలివరీ అయ్యే ముందు 3,000, డెలివరీ అయిన తర్వాత 2,000 ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండో కాన్పు ఆడబిడ్డ అయితే డెలివరీ అయిన తర్వాత మొత్తానికి 6,000 ఒకేసారి మీ అకౌంట్లో వేయడం జరుగుతుంది అన్నమాట. ఎవరు దీనికి ఎలిజిబుల్ అంటే 18 ఏళ్ళ నిండిన ఎవరైనా pregnant అయితే వాళ్ళకి ఎలిజిబుల్. అదేవిధంగా ఎకనామిక్ స్టేటస్లో మనకు 8 లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ దీన్ని నమోదు చేసుకోవచ్చు. ఈ నమోదు కోసం ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు అయితే supervisor staff plus medical officer అనేవాళ్ళు ఆ లాగిన్లో చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతానికి అంగన్వాడీతో లింకప్ చేసుకునేసి ప్రతి ఆశా వర్కరు అప్లోడ్ చేస్తారనమాట. ఈ PMYS అనేది ప్రతి ఆశా వర్కర్ దగ్గర వాళ్ళ లాగిన్స్ అనేటివి ఉంటాయి. మీరు వాళ్ళ దగ్గరే అప్లోడ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన bank details plus Aadhaar card కానీ లేకపోతే రేషన్ కార్డు కానీ ఏదైనా తీసుకునేసి దానికి అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించిన అప్రూవల్స్ అంతా ఆశా నుంచి సూపర్వైజర్కి వస్తుంది, సూపర్వైజర్ నుంచి మెడికల్ ఆఫీసర్కి వస్తుంది. దాంట్లో ఏదైనా అన్నీ కరెక్ట్గా ఉన్నాయనుకో, అప్రూవల్స్ అయిపోయినాయనుకో, మీ అమౌంట్ ఆ బడ్జెట్ ప్రకారము దానికి రిలీజ్ అయ్యి ఉంటే వెంట వెంటనే పడిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరటం జరుగుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వము మనకు గర్భవతుల కోసము ఎటువంటి ఇబ్బంది పడకూడదనేసి ఈ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.